హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు ఏంటంటే కర్రీ ఏంటంటేనండి ఆంధ్ర గొరకలండి. ఇది మన ఆంధ్ర సైడ్ దొరికితే కాలువల్లో చూపిస్తాను. ముందుగా గిన్నె ఆన్ చేసుకుని వేడి వేడయిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత వన్ టమాటా, మూడు పచ్చిమిర్చి, మూడు ఉల్లిపాయలు వేసేసుకుని మిక్సీ పట్టేసుకున్నానండి. వేసేస్తున్నాను. ఉడకనిద్దామండి ఒక టూ మినిట్స్ వరకు. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. గొరకలండి చాలా టేస్ట్ ఉంటుంది. చిన్న చిన్నగా ఉన్నా కానీ బాగా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా మగ్గిన తర్వాత అండి ఇందులోనే కొంచెం కరివేపాకు వేసాను. కరివేపాకు వేసాక ఇలా ఒకసారి తిప్పేసుకున్నానండి. తర్వాత వన్ స్పూన్ సాల్ట్ వేసాను. ఒక స్పూన్నర వరకు సాల్ట్ వేసానండి. అర స్పూన్ పసుపు, కొంచెం సరిపోదు అనుకుంటే లైట్గా వేసాను అనమాట. దాన్ని కూడా ఒకసారి మిక్స్ చేయాలి. దాన్ని మిక్సీ చేసుకున్నాక మనం రెడీగా చేసి పెట్టుకున్నాం కదండి, చేపలు క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి, అందులో వేసేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఆయిల్లో మగ్గనిద్దామండి. ఇలా మగ్గుతున్నది కదండి, ఇందులోనే కారం వేసేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు, రెండు కానీ మూడు కానీ. నేను కొంచెం స్పైసీగా ఉండాలి కదండి, కొంచెం కారం ఎక్కువ వేస్తున్నాను అనమాట. వేసిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసిన తర్వాత కొంచెం వాటర్ వేస్తున్నాను. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా సింపుల్గా కూడా ఉంటుంది.
ఒక ఫైవ్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ కానీ ఉడకనిద్దామండి. అదిగోండి ఒకసారి చూడండి. తర్వాత ప్రాసెస్ ఏంటో నేను చూపిస్తాను. ఫైనల్గా అయితే అయిపోతుందండి, ఎగిరిపోయింది. ఇప్పుడు చింతపండు కూడా పిండిలో వేసుకోవాలండి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టేసుకుని ఇందులో వేసేసాను. ఇప్పుడు మొక్క పట్టేంత వరకు వన్ మినిట్ అలా ఉండనిద్దామండి. చూడండి ఇలా వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వన్ మినిట్ అయిన తర్వాత జీలకర్ర ఉల్లిపాయ మిక్సీ పెట్టాలండి. మిక్సీ పట్టి అందులో వేస్తాను. చేపల కూరలు ఎక్కువ జీలకర్ర ఉల్లిపాయ వేస్తారండి, టేస్ట్ బాగుంటుంది అనేసి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. వేసిన తర్వాత టూ మినిట్స్ ఒకటనైతే ముక్కకు కూడా పట్టాలి కదండి. టూ మినిట్స్ తర్వాత ఎలా వచ్చింది ఏంటనేది కొత్తిమీర ఉంచుకోండి. ఇదిగోండి ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయిందండి. ఒకసారి ప్లేట్లో వేసి చూపిస్తాను. ఇదిగోండి ముక్క కూడా ఎడవకుండా వచ్చింది కర్రీ. చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. ఒకసారి ట్రై చేయండి. చాలా వేడి వేడిగా ఉంది, పొగ కూడా వచ్చేస్తుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా. బాయ్ అండి.